అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. Vinayaka చవితికి మనం వినాయకుడికి నివేదించే అతి ముఖ్యమైన ప్రసాదాల్లో పాల తాలికల ప్రసాదం కూడా ఒకటండి. ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది, అందరు కూడా బాగా ఇష్టపడతారు. దీన్ని సింపుల్ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలనే విషయాన్ని వీడియోలోకి వెళ్ళి ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేయండి. ఈ పాల తాలికల పాయసం ప్రసాదాన్ని తయారు చేసుకోవడానికి ముందుగా ఒక ఏదో ఒక మెజరింగ్ బౌల్తో ఒక బౌల్తో సగ్గుబియ్యం తీసుకుని రెండు మూడు సార్లు కడిగేసుకుని మునిగేంత వరకు నీళ్లు పోసుకుని ఒక మూడు గంటలు నానబెట్టుకోవాలి. మళ్ళీ సేమ్ అదే మెజరింగ్ కప్పుతో శనగపప్పును కూడా తీసుకుని శనగపప్పు కూడా ఒక రెండు మూడు సార్లు కడిగేసుకుని మునిగేంత వరకు వాటర్ పోసుకుని దీన్ని కూడా మూడు గంటల సేపు నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. మూడు గంటల తర్వాత ఒక మందపాటి గిన్నెని స్టవ్ మీద పెట్టుకుని మనం ఏ కప్పుతో అయితే మెజరింగ్ చేసుకున్నామో సగ్గుబియ్యం శనగపప్పు అదే కప్పుతో మూడు కప్పుల వాటర్ వేసుకుని మరిగించుకోవాలి. దానిలో మరీ పిండి చప్పగా లేకుండా ఉండటానికి కొంచెం సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ బెల్లము, అలాగే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని దానిలో మనం ఏ కప్పుతో అయితే కొలుచుకున్నామో అదే కప్పుతో మూడు కప్పుల పొడి బియ్య పిండిని వేసుకోవాలన్నమాట. ఇదంతా బాగా కలిపేసేసి లో ఫ్లేమ్లో ఒక్క నిమిషం అలా అలా తిప్పేస్తే చక్కగా ఉడికినట్టుగా అయిపోతుంది, గట్టి పడిపోతుంది. ఇప్పుడు దీన్ని బాగా ఇట్లా మ్యాష్ చేసినట్టుగా చేసేసుకుని మూత పెట్టేసి బాగా చల్లారనివ్వాలన్నమాట. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ఒక అర గ్లాస్ వాటర్ పోసుకుని దానిలో మనం ముందుగా నానబెట్టుకున్న శనగపప్పును వేసేసి కొంచెం ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడకనివ్వాలన్నమాట. ఇలాగా బాగా ఉడికిన తర్వాతే మనం సగ్గుబియ్యం వేసుకోవాలండి. శనగపప్పు సగ్గుబియ్యం రెండు కలిపేసి ఉడకబెట్టేసామనుకోండి, సగ్గుబియ్యం జిగురుగా ఉంటుంది కాబట్టి శనగపప్పు తొందరగా ఉడకదు. రెండు కలిపితే మాత్రం అసలు తొందరగా ఉడకదనమాట. అందుకని చెప్పేసి కాసేపు ఇలా మూత పెట్టేసి పప్పుని ఒక ఐదు నిమిషాలు ఇలా ఉడకనిస్తే ఇలా ముట్టుకోగానే మనకి ఉడికినట్టుగా తెలిసిపోతుంది కదా. అప్పుడు మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని కూడా వేసుకోవాలి. ఈ జిగురుకి శనగపప్పు త్వరగా ఉడకదండి, అందుకని నేను ఎప్పుడు చేసినా ఇలాగే చేస్తాను. రెండు కలిపి కూడా ఉడకపెట్టుకుంటూ ఉంటారు కొంతమంది, నేనైతే మాత్రం ఇలా ఉడకపెడతాను అనమాట. ఈ సగ్గుబియ్యం కూడా వేసేసి ఈ సగ్గుబియ్యం ట్రాన్స్పరెంట్గా అయిపోయేంత వరకు ఉడికించుకోవాలి. మళ్ళీ మూత పెట్టేసుకుని మెల్లగా ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం ఇది ఉడికేలోపు పాల తాలికలు నేను undrallu చేసుకుందాం అనమాట. ఈ పాయసం చాలా బాగుంటుందండి. వినాయకుడికి కంపల్సరీ వినాయక చవితికి ఈ ప్రసాదాన్ని నైవేద్యంగా పెడుతూ ఉంటారనమాట. ఇది పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అలాగే ఈ రుచి బాగుంటుంది, చేయటం కూడా చాలా ఈజీ అండి. మనకి ఇది ప్రాసెస్లా కనిపిస్తుంది కానీ చేయటం చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పిండిని మళ్ళీ మ్యాష్ చేసేసుకుని చేతికి కొంచెం పొడి పిండిని వేసుకుంటూ ఇలా తాలికల్లాగా చేసుకోవాలన్నమాట. ఇలా ముందు రౌండ్స్ చేసేసుకుని తర్వాత దాన్ని ఇలా ఇలా మనం అంటూ ఉంటే ఇలా బారుగా తాలికల్లాగా వస్తాయన్నమాట. ఇలా మనకు కావాల్సిన తాలికలు చేసేసుకున్న తర్వాత మిగిలిన పిండితో ఇలా రౌండ్గా బాల్స్ లాగా చేసి పెట్టుకోవాలన్నమాట. కొన్నేమో undrallu, కొన్నేమో తాలికల్లాగా. ఒకసారి ఈ పప్పును సగ్గుబియ్యం ఉడికింది లేదో చూద్దాము.
ఇంకొకసారి కొంచెం సగ్గుబియ్యం కనపడుతుంది కదా, మరొక రెండు నిమిషాలు అలా మూత పెట్టేసి వదిలేద్దాము. ఇప్పుడు తాలికలను undrallu రెండు రెడీ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చూసుకుందాము. చూసారా, చక్కగా ట్రాన్స్పరెంట్గా సగ్గుబియ్యం కనపడకుండా ఉడికిపోయిందనమాట. మనం ఇలా ఒక పప్పు పట్టుకొని చూస్తే మెత్తగా ఇలా పిండిలాగా అయిపోవాలి. సగ్గుబియ్యం ఆల్రెడీ ఉడికిపోయింది కాబట్టి శనగపప్పు కూడా ఉడికిపోయింది. ఇప్పుడు తాలికలు వేసుకోవాలి. మెల్లగా ఫాస్ట్గా అన్నీ ఒకేసారి కాకుండా ఇలా కొన్ని కొన్ని మెల్లగా తీసి వేసుకోవాలి, విరిగిపోతాయి కదా, అందుకని ఇలా మెల్లగా వేస్తే విరగకుండా ఉంటాయి అన్నమాట. ఇలా సగ్గుబియ్యం వేసి చేయటం వల్ల ఏంటంటే చిక్కదనం చిక్కదనము వస్తుంది, టేస్ట్ బాగుంటుంది. దీనిలో వేసిన తాలికలు ఆ జిగురుకి విరిగిపోకుండా ఉంటాయన్నమాట. ఇప్పుడు ఇవన్నీ కూడా మెల్లగా వేసేసుకుని తర్వాత మనం చేసి పెట్టుకున్న undrallu కూడా వేసేసుకుని మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. ఒకసారి మెల్లగా అవన్నీ విరిగిపోకుండా మెల్లగా కలుపుకోవాలన్నమాట. ఇలా ఊరికే జస్ట్ అలా కదిపేసి మూత పెట్టేసుకోవాలి. మళ్ళీ టూ త్రీ మినిట్స్ అలా ఉడికితే సరిపోతుంది. ఆల్రెడీ మనం పిండిని కూడా ఉడికించే పెట్టాం కాబట్టి ఒక రెండు మూడు నిమిషాల్లో ఉడికిపోతుంది. ఇప్పుడు యాలక పొడి కూడా వేసేసుకుని ఇప్పుడు ఒక పావు లీటర్ పాలు, దానికి సరిపడా పాలు పోసుకోవాలన్నమాట. చిక్కదనాన్ని బట్టి కొంచెం పాలు, నేను ఇక్కడ పావు లీటర్ పాలు పోసాను. పోసేసిన తర్వాత ఆ పాలన్నీ జాగ్రత్తగా తాలికలు విరిగిపోకుండా కలిపేసుకోవాలి. దీనిలో కొంచెం పచ్చి కొబ్బరి తురుము వేస్తే చాలా బాగుంటుందండి. నేను ఒక టేబుల్ స్పూన్ కొంచెం లైట్గా వేశాను. పచ్చి కొబ్బరి తురుము వేయటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట ఈ తాలికల పాయసానికి. ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకుని ఇప్పుడు దీనిలో మనకి స్వీట్కి కొంతమంది బెల్లంతో చేస్తారు, కొంతమంది పంచదారతో చేస్తారు, కొంతమంది రెండు కలిపి చేస్తారు. నేనైతే ఈ పాయసానికి బెల్లంతోనే చేస్తున్నానండి. మూడు కప్పుల పిండి తీసుకున్నాం కాబట్టి మూడు కప్పుల బెల్లాన్ని ఒకసారి నీళ్లు పోసి మరిగించి కనుక వేస్తే మనకి తొందరగా కలిసిపోతుంది అనమాట. నేను ఇక్కడ లిక్విడ్ లాగా చేసి ఇట్లా సిరప్ లాగా చేసి పోస్తున్నాను. మీరు బెల్లం డైరెక్ట్గా వేసుకోవాలి అనుకున్నప్పుడు మనం శనగపప్పును సగ్గుబియ్యం ఉడికించాం కదా, ఆ టైంలో వేసేసి ఉడికించేసి లాస్ట్కి పాలు పోసి కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇలా చేస్తున్నాను అనమాట. ఈసారి పాయసం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీనిలో డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించి వేసుకుందాం. ఒక పెద్ద టేబుల్ స్పూన్ నిండా నెయ్యి వేసుకుని ముందుగా ఎండు కొబ్బరి ముక్కలు, చిన్న చిన్నగా తరిగిన ఎండు కొబ్బరి ముక్కలు, బాదం ముక్కలు, అలా మన ఇష్టం, ఇన్ని అన్ని అని లేదు, మనకి ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. మధ్య మధ్యలో పాయసంలో తగులుతూ చాలా బాగుంటాయి అన్నమాట. ఈ రెండు కొంచెం వేగిన తర్వాతే
జీడిపప్పు కిస్మిస్ వేసుకోవాలి.
ఈ రెండు కొంచెం టైం పడతాయి కదా వేగటానికి. ఈ బాదం కొబ్బరి ముక్కలు వేగిన తర్వాత జీడిపప్పు ముక్కలు అలాగే కిస్మిస్ వేసేసి ఇవన్నీ వేయించేసి ఇదంతా పాయసంలో వేసేస్తే ఎంతో అద్భుతమైన రుచిగా ఉండే పాల తాలికల undrallu పాయసం రెడీ అయిపోయినట్టేనండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు కదా, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. మీరు కూడా ఈ వినాయక చవితికి ఇలా పాల తాలికల undrallu పాయసం తయారు చేసి మీకు ఎలా కుదిరింది అనే విషయాన్ని నా కామెంట్స్లో తెలియచేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి మీ వాళ్ళందరికీ షేర్ చేసి ఇంకా ఇలాంటి మంచి మంచి ప్రసాదాలు, రకరకాల కంటెంట్ ఉన్న వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్లో చేస్తూ ఉంటానండి. మీకు ఎవరికన్నా గనక నచ్చినట్లయితే ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి ఆ వీడియోస్ అన్నీ కూడా ఒకసారి చూసి మీకు నచ్చితేనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.